అందరికీ నమస్తే. నేను మీ రచన. ఆవిర్భవ దృశ్య కవిత వేదికకు వీక్షకులందరికీ స్వాగతం. ఈరోజు నేను మీకోసం చదవబోతున్న కవిత శేషం సుప్రసన్నాచార్యులు గారి దేహత్యాగం. వారి జీవితం దేశానికి ప్రాణవాయువునందిస్తుంది. వారి కదలిక గాలికే శ్వాసను సమకూరుస్తుంది. చెట్టు పుట్ట, చేను చెలక, బురద ఇసుక, స్థలమేదైనా ప్రేమతో కుడికాలు పెట్టి గృహప్రవేశం చేస్తాడు జవాను. ఆ గుడారమే అతని జీవిత సహచరి. అతను ఒకసారి శ్వాస పీలిస్తే అది కోట్లాది ప్రజల స్వతంత్ర శ్వాస అవుతుంది. అతడు నిద్రను త్యాగం చేస్తే దేశమంతా సుఖనిద్రా పరవశమవుతుంది. అతడు తిన్నా తినకున్నా జనులందరికీ కడుపు నిండా పంచభక్ష్య పరమాన్నాలు అమరుతాయి. అతడు కుటుంబ సభ్యులను సుఖ సంతోషాలను త్యాగం చేస్తే మనమందరం హాయిగా గుండెలపై చేయి వేసుకుంటాం. అతడు అర్ధరాత్రి బుల్లెట్లు పేలుస్తూ శత్రుమూకలను చెండాడితే నీలో దాగిన భయాల బుల్లెట్లు నిర్వీర్యమవుతాయి. ఒక గడ్డు నిశీదిలో యుద్ధ వీరుడై పోరాడి అనంత లోకాలకు ప్రయాణమైతే అతని తల్లి వాపోతూ, అయ్యో నాకింకా నలుగురు కొడుకులున్నా బాగుండేది, ఆ నలుగుర్ని జవాన్లుగా దేశసేవకు పంపేదాన్ని అంటుంది ఆ బంగారు తల్లి. పాలబుగ్గలు, పసిపాపలు, కాళ్ల పసుపు పారాని కూడా ఆరని అతని జీవిత సహచరి అశ్రుధారా ప్రవాహంలో మనం సేదతీరుతుంటాం. ఆ దేహత్యాగానికి మనమిచ్చే బహుమానం ఈ దుశ్చర్యను ఖండిస్తున్నాం. ఇది పిరికి చర్య. నీ త్యాగం ఈ దేశం మరువదు. వారు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇలా మందసంలో భద్రంగా దాచుకున్న వాక్యాలు మననం చేసి మనం బాధ్యత విడిచిపెడుతాం. ఈ అలంకృత వాక్యాలకు నిర్జీవంగానున్న ఆ దేహం బోరున విలపిస్తుంది. ఇంతటితో ఈ కవిత సమాప్తం. మరలా వచ్చే కార్యక్రమంలో మరో మంచి కవితతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సైనింగ్ ఆఫ్ మీ రచన.